ఇక అట్లనే మా అక్కడైతే ఈ మంచ ఎక్కందైతే సిలికలు కాయరు. ఎందుకంటే మంచం మీద కూర్చుంటే ఎక్కడ మూలకి ఏ సిలక కాలుతుందని పక్కా తెలుస్తుంటుంది. ఆడికెళ్ళి ఒక బండతో ఇసురుతారు కాబట్టి ఆ సిలక లేచిపోతుంది. మనం ఆడికే కొట్టాలంటే కొట్టలేము. ఎందుకంటే ఒక 2 ఎకరాలు 3 ఎకరాల తోట ఉన్నాయి, అందులోకి పోవాలంటే పోలేము. ఈ మంచం మీదకెళ్ళి బండి సిరు కొడితే ఆ సిలక లేచిపోతుంది. కాబట్టి దానికోసం మంచె కంపల్సరీ కావాలా. ఇప్పుడు వేరే వేరే ఊళ్ళో అయితే మంచాలు ఉండయి, ఎక్కువ శాతం అయితే ఉండయి. వాళ్ళు కింద నుంచే కొడతారు. మా అక్కడనైతే లేదు, అక్కడ పైకి ఎక్కి బండలతో నిసురుతూనే పోతాయి అవి.
బండలతోని మళ్ళీ కాకుంటే వడిసెలు బట్టి
కాకపోతే ఒడిసెలతోనన్నా కానీ ఒక ఒడిసెలు ఉంటుంది, దాంట్లో బండ పెట్టి తింపి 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 సారితే ఆడిపోతుంది సిలిక దగ్గరికి సీదా అనామతలు
దూరం 2 బీగల దూరం పోతుంది.
2 బీగల దూరం పోతుందట ఒడిసెల పట్టి.
వడిసెలు బట్టి
ఇక అవన్నీ లేచిపోతాయి, ఇక మంద ఆడినా కానీ పోతాయి.
కథం.
ఇవాళ తాతనే
లేకపోతే ఇక సిలికలకు కోతులకు కొండెంగలకు గంతే, రైతులది ఏం లేదు. ఇక ఏ మక్క విక్కేసుకున్నామంటే కంపల్సరీ రావాలా, కాయాలి, కావాలి కాయాలా, కాస్తేనే పంట చేతికి వస్తుంది.
మరి ఒక తీరు లేకుంటుంది కానీ ఊరిపోయిన కానీ కానీ
హాయ్ ఫ్రెండ్స్, మా ఎక్కడనైతే మక్క అంకులు రెడీ అవుతున్నాయి. ఇప్పుడు ఒక్కొక్కటి ఇక చిన్న చిన్న ఇత్తులు అయినాయి కాదా, చిన్న చిన్న ఇత్తులు అయితే అయినాయి జొన్న ఇత్తులు లెక్క.
జొన్నిత్తులే
మరి మీ ఎక్కడ అయినాయా కాలేవా కామెంట్ అయితే పెట్టుండ్రి. చూడు ఎట్లా ఉన్నాయి పంటలన్నీ, జంగలి ఆహా ఇవి ఎట్లా ఉన్నాయా, చల్లుకు వచ్చినాయి, రెడీ అయిపోయినాయి. ఇంకేం ఇట్లా గంటలు కట్టుకుంటే ఏంటంటే పొద్దుకి పందులు కానీ జింకలు కానీ ఏం రాకుండా ఉంటాయి. ఎందుకంటే సప్పుడు కొద్దిగా ఉంటే అరే పండుకున్నారని.
జంగల్ ఏరియా
కానీ అవిటికేం వింటలేవు, అవి ఏదో కొట్టుకుంటాను కొట్టుకుంటున్నాయి అంతే. అయితే గాలి పత్తున్నాయి కాబట్టి అవి కొట్టుకుంటున్నాయి అంతే, తప్పితే ఏం లేదు. కానీ అవిటికేం వినేది లేదు. ఇంత పెద్ద మైకులో పెడతాం కానీ ఏమైనాయి కానా, మైకులో పెట్టినాయి అసలుకే తెలంగాణ వస్తాయి పందులు వస్తాయి కా.
మైకులు పెట్టినాయి, వైర్లు పెట్టినాడు, వలలు ఆవు అత్తాయి పందులు అచ్చుడేనా.
ఇంకా
ఆడ బొర్రింది తీయలేవు నువ్వు.
ఏంనే
ఆడనే మన నువ్వు రాంగ తోల బొర్రిందిరా కాలల ట్రాక్టర్ పోయేలా బొర్రింది, రాత్రే బొర్రింది.
ఇక్కడ బొందు ఉంది కదా, ఆవిడ బొందు ఉంది, బుర్ర మొత్తం బుర్ర బుర్ర వేసింది.
నిన్న 60-70 పంది గట్ట ఆ ఎర్ర
హాయ్ ఫ్రెండ్స్, మా కన్నా అయితే రైతులకు ఏం లాభం లేకుంటుంది. ఎందుకంటే చెప్పాలి, మనం వేసుకున్న పంటలకు తెలంగాణ కావాలి రాకపోతే ఉన్నాయి మేసి పీకుతాయి కదా, ఏం లేముండదు.
పండది.
ఏ మొత్తం రొంపి రొంపి జో జో చేసి పీకుతాయి కదా,
పిల్లల ఖర్చులకు కూడా పైసలు ఉండవు.
పైసలు ఉండయి.
ఏం చేస్తాం,
అట్లా ఉంది పరిస్థితి అయితే మాది. ఇక పందులు అయితే మనం ఆబట్టలేం కానీ అది
అన్నిటికీ తెగిచ్చేచ్చుడే తెల్లని దాకా కావాలి.
మొండికేగి చేసుకోవాలి.
కోసుకుందాం ఆగు.
వదినేమండింది?
నేను కాదు, మీ చిన్నమ్మండి.
బెండకాయ
వదిన బెండకాయ వండిందట.
బెండకాయ కర్రీ.
దొండకాయ, రాజుగారు నాకు గుండెకాయ అన్నట్టు బెండకాయ వండింది.
ఉన్నాయా?
మా వనజైతే కోడిగుడ్ల కూర పులుసు.
అయ్యో, కారం వేయలేకపోతుంది.
బెండకాయ మన తోటలోనే తింటున్నామని చెప్పు అట్లా.
హాయ్ ఫ్రెండ్స్, మా తోటలో అయితే ఇక మంచిగా 2 అవుతుంది టైం, 2 అవుతుంది ఇక 2 అవుతుంది. అన్నం తింటారు వీళ్ళందరూ. ఇక అన్నం తిని మళ్ళీ ఇక మంచిగా ఎక్కితే మంచిగా కప్పితే కదా, మంచిగా కప్పితే అయిపోతుంది.
మంచిగా ఎక్కాలా, కావాలి అయ్యాలా.
మంచిగా కిక్కి కావాలి కాయాలా ఇది కాదా. ఇక్కడైతే మంచిగా కప్పేందుకు రెడీ ఉన్నది.
ఇప్పుడు మంచిగా కప్పేస్తాం, బెదులు కట్టాలా, తెల్లని దాకా పందులు కావాలి కాయాలా, అన్నీ ఉంటాయి.
వీళ్ళు బెదురు కట్టాలా? ఎంత సినిమా.
ఇక కొబ్బరికాయలు తినుకుంటే ఆ మూల ఒకటి వాడేసారు, ఈ మూల ఒకటి వాడేసారు.
నిన్న ఒకటి వెళ్ళింది.
ఒకటే
రెండు నిన్న చూడకపోతే మురిగిపోవు. పోయిన దానికి.
కారం వేసుకో.
ఇప్పుడు కోసుకొచ్చింది గడ్డి గొప్ప.
అవు.
ఇప్పుడు ఇంకోటి కోసుకొచ్చారు గడ్డి. ఇదొకటి అదొకటి అంటే నాలుగు. నీ ఎవరు మూడు నాలుగులో బర్రెలు మెత్తాయి సకాలం నీ మంచి మీద గడ్డి కదా.
అబ్బా, అలా ఒక పక్క.
అవునా?
అవు.
3-4 రోజులు గడ్డి మెత్తాయి సూర్య పెన్సి అంత గడ్డి. ఈ గడ్డి అంతా దాని మీద కప్పాలా?
అంత కప్పాలా మరి, ఆడద్దాకా ఉండాలంటే వస్తుంది.
ఇప్పుడు వీడియో పెడితే చూడుర్రి ఎట్లా కప్పుతాం ఏం కథ అన్నది మొత్తం. ఇక టేక్ టాక్ అయితే రెడీ చేసి పెట్టినాం. ఓకే,
గడ్డి కట్టలు తీసేట్టు వాడేసిన టేక్ టాక్ తీస్తున్నా కొంచెం.
గాడ ఉంది టేక్ టాక్ తక్కువ పడదా?
తక్కువ పడదు మొత్తం అన్ని చేరింది అది.
ఏం మునిగింది? తక్కువ పడుతుంది మీ అన్న చేసింది అట్లా.
మంచిగా పెద్ద పెద్దగా ఉంటుంది ఆకు. ఒక బొట్టు నీళ్ళు రా ఇలా కదా. హాయ్ ఫ్రెండ్స్, మా చిన్న అయితే మంచిగా కప్పుతుండు. అక్కడికి వెళ్ళైతే వర్షం రానొస్తుంది చూడ్రి, ఫుల్ వర్షం వస్తుంది. సప్పిన పడుతుంది వచ్చు మీకు. నేనైతే మంచి కిందకి పోతా, మళ్ళీ ఎదుర్కోలేము మనం. ముందే జాగ్రత్త ఉండాలా. మంచి అయితే కప్పుతున్నాం సూర్రి, మరి ఆపుతుందో లేదో తెలియదు.
కప్పితే ఆపుతుంది, కప్పకపోతే ఏం ఆపదా?
ఫుల్ వర్షం వస్తుంది. అచ్చురు సూర్య ఫ్రెండ్స్, రైతులు తిప్పలు గిట్లుంటాయి.
అట్ట పెట్టురా కిందికి రా.
అత్తనే ముప్పు రాకపోతేనే వేస్ట్. ఈ గడ్డి అంతా అట్లనే వాయే, ఈ ఆకంత ఇట్లనే వాయే, వర్షం మొగలాయే, మొత్తం బాయే.
రాయా తాత.
తాత కిందికి దిగి ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. సూర్య ఇక మెల్లమెల్ల వర్షం చాలా అయింది. ఈ ఆకట్లనే పోయింది, అంత అట్లనే పోయింది. మరి ఎట్లయితుంది ఇక వర్షం తక్కువైనాక చూద్దాం. మా తాత అయితే మంచి ఎక్కిండు, మంచిగా కప్పిండు. ఇక సగం మంచిగా కప్పిండు లేదా వర్షం నానొచ్చింది. ఇక చినుకులు వాన పడుతున్నాయి.
అవును కదా, బాగానే పడుతున్నాయి కదా.
ఇక తాత ఇక వర్షం వస్తుందని మా అన్నది చెత్తి ఆడుకొని కూర్చున్నాడు. మరి ఇక సగం మంచిగా కప్పినాం, ఇంకా సగం మంచిగా కప్పితే బరాబర్ అయిపోతుంది, సెట్ అవుతుంది.
సగం కాలేదు, కొనగాలేదు.
కొనగలదు ఇంకా ఇంకా సగం కలదంటే ఇంకా ఏం కలదు అన్నదానిలో.
కొంచెం అంతా మొదలు
ఇక వర్షం పడుతుంది, వర్షం సుగా పడాలా, అచ్చుగా పడకపోతే వేస్టే, ఏం లాభం లేదు.
వేస్తే
అంత ఎండిపోతున్నాయి ఇప్పటికే కదా, అన్నీ సురుకపోతున్నాయి ఈ వర్షాలు లేక.
ఇది మొత్తం ఆవు. ఆకులు ఆకులు గిన్నె రెండు మూడు పడ్డాయి.
ఇప్పుడు వీరికి ఎంత ఆహా అన్నట్టున్నా నాకు.
ఒకటి అదొకటి ఉంటుండారు
ఫ్రెండ్స్ మా అన్నైతే పాట పాడుతుండు, కిల్లన్న కిల్లన్న అన్నకు మొత్తం జోరుదారు పాటలు వస్తున్నాయి. మళ్ళీ వాడగానే ఒకసారి
ఏం వాడతారా చిన్న? ఏం
మా చిన్నన్న ఎక్కేసిండు పైకి రెడీ. మా చిన్న చూడు ఫ్రెండ్స్, తాత అయితే ఇక మంచిగా కప్పేస్తాడు, నంబరే కప్పుతాడు తాత. ఏమన్నా కావాలంటే ఎప్పుడు మేము పంపిస్తాం. అసలు వేరే దగ్గర అయితే ఇట్లా ఏం చేయరన్న, ఇట్లా కప్పరు వాళ్ళు. తాటిపత్రి కప్పుకొని బస్సు ఉంటారు అంతే. ఇక్కడనే కప్పుతారు ఫ్రెండ్స్. ఇక చూడు మంచిగా ఇట్లా కప్పుతారు. అంటే ఇక తెల్లందాకా వర్షం పడ్డా ఏం కాదు, ఏదే పడ్డా ఏం కాదు, కింద మీద పడ్డా సుగా మంచిగా నీళ్ళ బొట్టు కిందికి రావు.
జరుగుతుంది.
ఈ మక్క కోసం ఇంత కావాలి కాయాల, ఈ మంచి వేసుకొని కావాలి కాస్తే పంట మక్క. అప్పుడే ఈ ఇంటికి పోతాయి ఈ మక్క బుడలు, లేకపోతే ఇంటికి. ఇగో పత్తులు అయితే దీంతో గుంటుకు కొట్టిన మీదైతే మాకు ఎక్కువ శాతం అయితే మా అక్కడైతే కట్టే చేస్తుండ్రి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక ఫారెస్ట్ వాళ్ళు బాగా స్టిక్ చేసారు కాబట్టి కట్టే బంద్ చేసారు కదా, కట్టే బంద్ చేసారు. ఇక ఇనుప తీసుకొచ్చిండు మా అన్న. దీంతో మంచిగా వస్తుందా అన్న ఇనుప అంతా? ఇనుప తీసుకొచ్చిండు ఫ్రెండ్స్. కానీ ఇక ఎడ్లకు కొద్దిగా వదన అన్నట్టుగా అంతే కదా, ఎడ్లకైతే కొద్దిగా వదన వదన ఉంటుంది. ఇగో ఇది ఇక ఇప్పుడు అన్ని ట్రాక్టర్తో నడుస్తున్నాయి కాబట్టి అవి సుగా గుంటుకు సుగా ఇనుప తీసుకొచ్చారు. ఇదైతే కట్టేది మాత్రం మా అక్కడైతే నాగలి కానీ ఏమన్నా కానీ మొత్తం కట్టే చేపిస్తుర్రు ముందు.
నువ్వు ఎప్పుడు
చూడు ఫ్రెండ్స్, మా తాత అయితే డైలాగులు మీద డైలాగులు కొడుతుండు. మా తాత అగ్గు ఆ గుట్ట పొన్ను ఉన్నది కనిపిస్తుంది, ఆ గుట్ట, ఆ గుట్ట పొన్ను సీదా గుట్ట మిగిలితే కానీ పందులు కిందికి సీదా
సాల్ పంట వస్తాయి.
తెల్లని దాకా మనసు పట్టది మన పట్టది. తాత వండుకొని వండుకోడు కథం, ఆడనే మంచం మీద వేసుకొని మంచం మీద అంటే కథం తెల్లని దాకా చూ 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 అనుకుంటున్నారు ఇక.
చూడాలి, అన్నీ తెలుసుకొని ఉండాలి ఇక.
అంతా అక్కడ తాత గుట్ట పొన్న. హాయ్ ఫ్రెండ్స్, మా అక్కడైతే ఈ మంచిగా కప్పంది దేవుడు ఏరు, దేవుడు వేసి మంచిగా కప్పిన తర్వాతనే, తర్వాత ఇక మంచికు పూజ చేసిన తర్వాతనే వీళ్ళు పండడానికి వస్తారు మా అక్కడైతే. ఇక కోడ చెప్తా అయ్యప్పు ఇట్లా
ఏమనాలి?
చెప్పు,
బాయ్ బాయ్.
బాయ్ కాదు హాయ్ చెప్పు.
హాయ్ చెప్తే దానికి వస్తుంది.
హాయ్ ఆడింది ఇక మంచిగా కదా.
ఆడున్నారు వాళ్ళు.
తాత నువ్వు హాయ్ చెప్పు అంటే తాత మంచిగా హాయ్ మంచిగా ఉంది అంటుండు.
ఆడ ఒక పసుపులా కలుపుతున్నారు.
పసుపులో కలుతుంది హాయ్. హాయ్ అంటే హాయ్ కాదే, హాయ్ అంటే ఇట్లా హాయ్ చెప్పు అన్నట్టు. తాత చూడు, హాయ్ అంటే హాయ్ పసుపులో కలుతుందట.
అట్లనా? అట్లా
మంచిగా ఉంటుంది తాత?
గట్టి ఉంటుందని చెప్పు.
తాతది గట్టి ఉంటుందని చెప్తుండు, చూపిస్తా.
ఇప్పుడు బెండకాయ
సూర్య ఫ్రెండ్స్, ఇవన్నీ గట్టి గడ్డల మళ్ళా గాలిపత్తి లేచిపోకుండా.
బెండకాయ కాడ తీయనారు ఇల్లు ఉన్నదా?
అవి కాదే, అవి రెండు అన్నీ ఉన్నాయి, తీసుకో.
ఫ్రెండ్స్ ఇక్కడైతే మా చిన్నన్న ఎవరు కొబ్బరికాయలు పెట్టిర్రు, కొబ్బరికాయలు, కొబ్బరి చెట్టు ఉంది ఇక్కడ. ఆల్రెడీ మంచిగా అప్పుడైతే అయిపోయింది, రెడీ అయిపోయింది. మంచిగా మొత్తం రెడీ అయిపోయింది. ఇక పెండలు కట్టి దిగితే కథం అయిపోయినట్టు లెక్కకి కానా అవే తాత. ఓకే, సూర్య ఎంత బ్యూటిఫుల్ ఉందో.
కడుతున్నారు.
ఓకే.
ఇదంతా మా అన్న పచ్చి తోట, మొత్తం పత్తేసిండు ఫ్రెండ్స్.